Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మహిళలకైతే మంచి గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. సో ఎప్పటి నుంచో మీరైతే ఎదురు చూస్తున్న మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు అయితే ఇప్పుడైతే ఇవ్వబోతున్నారు. సో దానికి ఎలిజిబుల్ ఎలా, అలాగే దానికి ఎలా అప్లై చేసుకున్న మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే చెప్తాను. అలాగే డబ్బులు మన అకౌంట్లో ఎప్పుడు ఖాతాలో వేస్తారనేది మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే ఉంటుంది. సో వీడియోని చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో అయితే చూస్తున్నారు. మీరైతే ఒక్కసారి వీడియో మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది కదా, సో దాని మీద ఆలో పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియోని మాత్రం లైక్ చేసి మాకైతే సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు అతి త్వరలో మేము తొందరగానే తీసుకొస్తాం కాబట్టి సో మీరైతే వీడియోని మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా టాపిక్ వెళ్దాం. సో టాపిక్ వెళ్ళే ముందు ప్లీజ్ రిక్వెస్ట్, లైక్ మాత్రం మర్చిపోకండి. సో మహాలక్ష్మి పథకం వచ్చేసి ఈసారి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా వచ్చేసి ప్రతి ఒక్క మహిళలకైతే 2500 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది ఎలక్షన్ ముందు మనకి హామీలు అయితే. అదే హామీల ప్రకారంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కొంచెం అయితే నడుస్తుంది. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారంగా వాళ్ళైతే చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం కింద వచ్చేసి ప్రతి ఒక్క మహిళలకి 2500 అయితే ఇస్తామని చెప్పారు కదా. సో దానికి సంబంధించిన అమౌంట్ అనేది మనకైతే ఆగస్టులో అయితే వచ్చేస్తాయి. ఆగస్టు 1 నుంచి అయితే వస్తాయి. దాంతోపాటు మనం దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. ఆ డౌట్ కూడా మీకైతే చెప్తాను, ఒకసారి చూడండి. దీనికి మనం అప్లై చేసుకోవాలనుకుంటే మన దగ్గర ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అలాగే మనం ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్, దాని తర్వాత మనకి బ్యాంక్ అకౌంట్, ఇవైతే కంపల్సరీ అయితే ఉండాలి. ఇవి వచ్చిన తర్వాత వచ్చేసి మనకైతే మన మండల వైజ్గా అయితే చేస్తారు. దాని తర్వాత మన గ్రామం నుంచి అయితే తీసుకున్న డీటెయిల్స్ వాళ్ళు మళ్ళీ మండల్లో సబ్మిట్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో మన గ్రామంలో వచ్చేసి ఈ డాక్యుమెంట్ అయితే కంపల్సరీ తీసుకుంటారు. మనకి అతి త్వరలో ఈ డాక్యుమెంట్ అయితే తీసుకుంటారు అధికారులు వచ్చేసి. కంపల్సరీ మీరైతే ఈ డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర అయితే పెట్టుకోండి. దీన్ని అయితే అప్లై అయితే చేసుకోండి. ఈజీగా మీకైతే ప్రతి మహిళలకైతే మనకి సాయం కింద వచ్చేసి ఈసారి 2500 ప్రభుత్వం అయితే ఇస్తుంది. దాంతోపాటు చాలా వరకు అయితే రైతు భరోసాపై కూడా చాలా నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఎందుకంటే నిన్న జరిగిన మీటింగ్లో, సబ్ మీటింగ్లో చాలా అంటే చాలా మార్పులు అయితే ఉన్నాయి. సో మార్పుల గురించి నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే మాట్లాడాను. సో ఆ వీడియో అయితే ఒక్కసారి మీరు వెళ్ళి అయితే చూడండి. అలాగే దీనికైతే అర్హులు ఎవరైతే ప్రతి ఒక్క మహిళలు 18 సంవత్సరాల నిండి ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా దీన్ని అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది దాదాపు మనకి డిసెంబర్ 9 నుంచి ఈ పథకం వచ్చింది కాబట్టి దాదాపు అప్పటి నుంచి కూడా మనకి అయితే డబ్బులు ఇస్తారా ఇవ్వరా అని డౌట్ అయితే ఉంది. సో ఒకవేళ అక్కడ నుంచి కూడా మనకి కౌంట్ అయితే చేస్తే ఇప్పటివరకు ఒక 6 నెలల డబ్బులు అయితే రావాలి. అది కూడా మనకైతే ఈసారి ప్రభుత్వం ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఎంతవరకు వస్తుంది అనేది మనం అయితే ఆగస్టు వరకు అయితే వెయిట్ అయితే చేద్దాం. దాని తర్వాత దీని అప్లికేషన్ అనేది ఈ నెల 13వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఒక్కసారి నేను స్టార్ట్ చేయగానే ఇలా అప్లై చేసుకోవాలి, లేదంటే అధికారులు అప్లై చేసుకుంటారు. మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియోని మాత్రం మీరైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. జై హింద్.